చిన్నక్క చెప్పే మంచి మాటలకు స్వాగతం. ఒడ్డుకి చేరిన వారి మాటలు ఒకలాగా ఉంటాయి. నీళ్ళలో ఈదేవాడి ఆలోచనలు మరొకలాగా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం. ఈత వస్తేనే నీళ్ళల్లో ఈదగలం, లేదంటే మునిగిపోతాం. కానీ ఈ సమాజంలో బతకాలంటే చాలా చాలా విద్యలు నేర్చుకుని ఉండాలి. ఎవరో అడిగారు, ఈ ప్రపంచంలో ఎవరు నీ వాళ్ళని. నవ్వుతూ చెప్పాను, కాలమని. అది సరిగ్గా ఉంటే అందరూ నా వారని, అది లేకపోతే ఎవ్వరూ లేరని.